అటువంటి క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గారు వాసురాజు గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు గారికి, జడ్పీటీసీలకు, యూత్ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా క్షమించమని కోరుతా ఉన్నాను లేట్ అయిన కారణంగా. ఈరోజు రాష్ట్రంలో ఒక పక్కన బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు ఉంటే, ఇంకొక పక్కన భూస్వాములు, పెత్తందారులు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఎవరు గెలుస్తారనే దాని మీద భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ 100 నుంచి 1000 మంది ఓటర్ని ప్రభావితం చేసే నాయకులు ఇక్కడ రావటం జరిగింది. ఇది జగనన్న సైన్యం. ఈ రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఓటర్స్కి ప్రతి ఒక్కరికి కూడా వివరించవలసినటువంటి అంశం, చంద్రబాబు నాయుడు ఎన్ని మోసాలు చేశాడో ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవశ్రీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, 2014 నుంచి 2019 దాకా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ ఒక్కరికైనా సామాజిక న్యాయం అనేది పాటించినటువంటి చరిత్ర ఉందా అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఒక ఎస్సీలను గుర్తించినటువంటి చరిత్ర ఉందా? ఒక బీసీలు గుర్తించినటువంటి చరిత్ర ఉందా? ఒక ఎస్టీలు గుర్తించినటువంటి చరిత్ర ఉందా? సామాజిక న్యాయం అనేది తెలుగుదేశం పార్టీలు ఎక్కడైనా ఉందా అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. 100 పేజీలు బయోడేటాని ఇవ్వడం జరిగింది, 100 పేజీలు మేనిఫెస్టోని ఇవ్వడం జరిగింది. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పాడు. ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి మోసగాడు చంద్రబాబు నాయుడు అయితే, ప్రజా సంకల్ప యాత్ర చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల యొక్క సమస్యలు తెలుసుకున్నటువంటి ఏకైక నాయకుడు అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. మీ అందరికీ సంక్షేమ పథకాలు ఇలా వస్తా ఉన్నాయంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడి ప్రమేయం కానీ, ఏ ఒక్క అధికార ప్రమేయం కానీ లేకుండా ఇవాళ స్వచ్ఛందంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేశాడండి ఈ విధంగా? మన పిల్లలు చదివించాలని ఆలోచన మనకుందా? మన పిల్లలకి ఇవాళ ఇంగ్లీష్ నేర్పాలని ఆలోచన మనకుందా? కానీ మనందరికీ ఏదైతే అండగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి మన పిల్లలకి ఇవాళ ప్రోత్సాహాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇవాళ మన పిల్లలు ఎవరైతే ఇంగ్లీష్ చదివించాలని ఆలోచన లేనప్పటికీ కూడా ఇవాళ ఏదైతే కార్పొరేట్ పాఠశాలలుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు కదా అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలకు ఇంగ్లీష్ విద్య తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు ఏమో తెలుగు సంస్కృతి అనే ఒక అంశాన్ని ఆధారంగా తీసుకుని ఇంగ్లీష్ విద్య కనుక బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు కనుక నేర్చుకుంటే ఈ రాష్ట్రంలో ప్రశ్నించడానికి ఆధారం అవుతుందనే ఉద్దేశంతో దాన్ని కొట్టించాలని కోర్టుకు వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడికి మీరు అందరూ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి పక్కా ఇల్లు కట్టుకునే సౌకర్యం కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ చేయూత కానీ, కాపు నేస్తం కానీ, ఇవాళ రైతు భరోసా కానీ అనేక సంక్షేమ పథకాల్ని ఇవాళ తీసుకురావడమే కాక ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మళ్ళీ అమ్మఒడి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మళ్ళీ చేయూత వస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తే రైతు భరోసా వస్తుంది, ఆరోగ్యశ్రీ మళ్ళా కంటిన్యూగా పనిచేద్దనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్తాడు సూపర్ 6 అంట. మరి ఇంతకు ముందు ఏమైపోయినాయి? 2014 నుంచి 2019 దాకా ఏమైపోయినాయి నువ్వు ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమం? ఇంతకు ముందు ఇచ్చినటువంటి 14 సంవత్సరాల్లో పిల్లలు చదివించాలని ఆలోచన రాలేదా? పేదవాడు ఇల్లు కట్టుకోవాలని ఆలోచన రాలేదా? పేదవాడికి లోన్ ఇవ్వాలని ఆలోచన రాలేదా? పేద మహిళలకి లోన్ ఇవ్వాలని ఆలోచన రాలేదా? ఆర్థికంగా సహకరించాలని ఆలోచన రాలేదా? ఏదైతే ఆరోగ్యశ్రీ కంటిన్యూగా పనిచేయాలని ఆలోచన రాలేదా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే పనిచేస్తా ఉంటే ఒక పక్కన పవన్ కళ్యాణ్, ఇంకొక పక్కన బీజేపీ, ఇంకో పక్కన తెలుగుదేశం పార్టీ. పాపం ఈ మూడింటికి కలయిక ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా తోడైందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. కుటుంబంలో ఉన్నటువంటి తమ్ముడికి అన్యాయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ బీసీలు అణగదొక్కినటువంటి వ్యక్తి ఏదైతే చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ఒక్క విషయం మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఏదైతే విశాఖపట్నంలో మత్స్యకారులు ధర్నా చేస్తా ఉన్నారు, అయ్యా మా సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్చండి, వెనుకబాటు గురవుదని చెప్తే వాళ్ళు తోలు చేస్తానని చెప్పినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు కాదా అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. నాయ బ్రాహ్మణులు వృత్తులు చేసుకునే వ్యక్తులు అందరూ కూడా వెళ్ళి అయ్యా మా సమస్యలు పరిష్కరించమని సెక్రటరీకి వెళ్తే వాళ్ళు తోకలు కత్తిరిస్తారని చెప్పినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు కాదా అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవరైనా బీచ్లు జడ్జిలుగా పనికొస్తారని చెప్తే ఎవరో కూడా బీచ్లు జడ్జిలుగా పనికిరారని చెప్పినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరు గమనించవలసిన పరిస్థితి అనే విషయాన్ని మేము తెలియపరుస్తా ఉన్నాం. అబద్ధాలు ఒక పక్కనుంటే నిజాలు ఒక పక్కనున్నాయి. మీరు నిజాలు కొట్టేస్తారా, అబద్ధాలు కొట్టేస్తారా తేల్చుకోవాల్సింది 15-20 రోజులు మాత్రమే ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే విధంగా బీసీలకి ఇవ్వటం ఇది ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం మీరందరూ కూడా తెలుసు. 2014లో అప్పుడు అన్న మేకా శేషుబాబు గారు బీసీ ప్రతినిధిగా పోటీ చేయడం జరిగింది. స్వల్ప ఓట్లతో ఆ రోజున మనం ఓడిపోవడం జరిగింది. కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను గుర్తించి బీసీలకు పెద్ద పెట్టాలన్న ఆలోచనతో అన్న గోపి గారిని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గానికి అందరికీ కూడా సమానంగా ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అన్న గోపి గారికి ఫ్యాను గుర్తు కొట్టేసి అసెంబ్లీకి పంపించాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే మనవాడు మంచివాడు, పిలిస్తే పలికే వ్యక్తి, సౌమ్యుడు, ఏ విషయం చెప్పినా స్పందించే గుణమైనటువంటి వ్యక్తి అన్న గోపి గారిని దృష్టి పెట్టుకోవాలి. మీరందరూ కూడా సలహా ఆశించాలి. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాను గుర్తు వేసి అన్న గోపి గారిని అసెంబ్లీకి పంపించవలసిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంట్ లో బీసీలకి ప్రతినిధిగా ఎక్కడ కూడా అవకాశం కల్పించింది లేదు. కానీ ఇలా ఒక ఆడబిడ్డ అయినటువంటి బీసీకి సంబంధించినటువంటి గూడూరు ఉమాబాల గారు ఈ పార్లమెంట్ మెంబర్ గా పోటీ చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల్ని నమ్ముకున్న వ్యక్తి ఇలా ప్రతినిధిగా పెట్టారు. ఆమెకు కూడా మీ అమూల్యమైన ఓట్లు ముద్రనేసి ఏదైతే పార్లమెంట్కి పంపించాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ సంక్షేమ పథకాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఇవాళ పరిపాలన దృష్టిలో పెట్టుకోండి. అబద్ధాలు చెప్పే నాయకులు నమ్మొద్దు. ఇవాళ మూడు కండువాలు వేసుకొని వస్తా ఉన్నారు మీ అందరి దగ్గరికి. అబద్ధాలు చెప్పడం గురించి చెప్తా ఉన్నారు. ఏదైతే అమ్మఒడి ఇవ్వటం కుదరదని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, అమ్మఒడి ఇవ్వటానికి కుదరదని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి వస్తానని అబద్ధాలు చెబుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, వాలంటీర్లు ఇవాళ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే వాలంటీర్లు సంచులు మోసుకునే ఉద్యోగం చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ వాలంటీర్ల కంట 10,000 వస్తారంట అని చెప్తా ఉన్నాడు. పాప ఒక పక్కన పప్పునాయుడు చెప్తా ఉన్నాడు, రేపొద్దున అధికారం వస్తే మన నాయకులకే ఇవ్వాలి, ఎవరికి కూడా ఇవ్వడానికి కుదరదు, మన వారికే అవకాశాలు కల్పించాలి, లేకపోతే వాళ్ళు తాట చెప్తామని చెప్తా ఉన్నాడు పక్కన పాపం. అంటే సిగ్నల్ ఇచ్చేశాడు, ఇప్పుడే సిగ్నల్ ఇచ్చేశాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి, సంక్షేమ పథకాలు గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ గుర్తును గుర్తుపెట్టుకోండి. అన్న గోపి గారికి ఒక ఓటేయండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి గూడూరు ఉమాబాల గారికి ఒక ఓటేసి ఒక వ్యక్తిని పార్లమెంట్ పంపిస్తే బలహీన వర్గాలు, పేద వర్గాల మీద పార్లమెంట్లో యుద్ధం చేయడానికి ఆస్కారం కుదురుద్ది. ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి అసెంబ్లీ పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ఆస్కారం కుదురుతుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై భీమ్, జై పూలే.